విజయవాడ కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రగ్స్ కలకలం. ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేసిన పోలీసులు.
Vijayawada Krishnalanka police station SI Satish bus stand సమీపంలో అనుమానాస్పద రీతిలో ఇద్దరు వ్యక్తులు కారులో తిరుగుతుండగా వారిని పట్టుకొని విచారించగా పులిచెర్ల శ్రీనివాసరెడ్డి, తన స్నేహితుడు నందికోల కిషోర్ ఇద్దరూ కలిసి డ్రగ్స్ తీసుకుని బస్టాండ్ దగ్గరకు వేరే వాళ్లకి అమ్మడానికి వచ్చినట్లు ఎస్ఐ సతీష్ వెల్లడించారు. వారి వద్ద నుండి 4.3 గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్, కారును స్వాధీనం చేసుకుని వారిని కోర్టు నందు హాజరుపరచడం జరిగిందని మీడియాకు తెలిపారు.
సిపి గారైన వి రాజశేఖర్ బాబు గారు ఐపీఎస్ గారి మరియు ఈస్ట్ డీసీపీ గారైన గౌతమి సాలే ఐపీఎస్ గారు మరియు సౌత్ ఏసీపీ గారైన బంగారాజు గారి యొక్క ఆదేశాలతో మరియు కృష్ణలంక సిఐ గారైన నాగరాజు గారి ఆధ్వర్యంలో నిన్న అనగా 27వ తారీఖున ఉదయం 8 గంటలకి మా ఇన్ఫర్మేషన్పై బస్టాండ్ దగ్గర ఒక కారు నాకు చెక్ చేయగా కారులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మొదటి వ్యక్తి వచ్చేసరికి పులిచెర్ల శ్రీనివాసరెడ్డి మరియు నందికోల కిషోర్ అనేవారు ఉన్నారు. వాళ్ళ దగ్గర చెక్ చేయగా నిషేధిత డ్రగ్ ఎండిఎంఏ అంటారు దీన్ని, మిథైల్ డయాక్సీ మిథైలిన్ ఫెటామిన్ అంటారు దీన్ని. ఇది 4.3 గ్రామ్స్ ఉన్నాయి ఇతని దగ్గర. ఇతను ఏంటంటే ఈ పులిచెర్ల శ్రీనివాసరెడ్డి అనేవాడు గతంలో నార్కోటిక్ కంట్రోల్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇతన్ని. ఇతను భారీ లెవెల్లో డ్రగ్స్ని తయారు చేసి అమ్మేవాడు. ఇతను హైదరాబాద్ వాస్తవ్యుడైన, కానీ గత 6 నెలల క్రితం మన విజయవాడ వచ్చి విజయవాడలో సెటిల్ అయ్యారు. కానీ అప్పట్లో తయారు చేసిన కొంతది అమ్మడం కోసం అని చెప్పేసి ఇతనికి వేరే అతనికి అమ్మడం జరిగింది. నందికోల కిషోర్ అనేవాడు నిన్న తీసుకుని కారులో వెళ్తున్నప్పుడు మనం తీసుకుని వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇదే విధంగా ఎటువంటి గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఎటువంటి సప్లై చేసినా సరే అరెస్టులు చేయడం జరుగుతుంది. సిపి గారి యొక్క ప్రత్యేక ఆదేశాలతో బస్ స్టాండు మరియు రైల్వే స్టేషను, రైల్వే ట్రాక్ పరిసర ప్రాంతాలు కూడా ఈ బీటు మరియు నార్కోటిక్ బీట్లు తిప్పడం జరుగుతుంది. అంటే టైం టు టైం మానిటర్ చేస్తున్నారు. ప్లస్ ఎక్కడైతే గంజాయి తాగే ప్రదేశాలు ఉన్నాయో వాటిని కూడా ఐడెంటిఫై చేసి వాటిని ప్రత్యేకంగా నిఘా ఉంచడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రత్యేకంగా కౌన్సిలింగ్లు కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని మీద నిఘా కంటిన్యూ అవుతుంది.